హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే గోట్ brain ఎగ్స్ వేసి చాలా సింపుల్గా అయితే కర్రీ అయితే చేసేసుకుందాం రండి. ఈజీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి అయితే ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, ఆవాలు అయితే వేసేసుకోవాలండి. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు అయితే దీన్ని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకునేసి గోట్ బ్రెయిన్ని ఆల్రెడీ క్లీన్ చేసి అయితే పెట్టుకున్నానండి. వాటర్ పోసి అయితే కడిగేసుకునేసి పెద్ద పెద్దవిగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. చిన్నవిగా కట్ చేసుకున్నారంటే కొలకొలని అయిపోతుందండి. ఈ విధంగా పెద్దదిగా కట్ చేసుకున్నారంటే మనకి కలిపేదానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా గుంతలాగా చేసుకునేసి లోపల టూ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే పోసేసుకుందాము. మనకి ఎన్ని ఎగ్స్ కావాలో దానికి సరిపడా ఎగ్స్ అయితే కొట్టి అయితే పోసుకోవాలి. నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ లోపల బాగా ఉడికిన తర్వాత అయితే దీని అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా అయితే రావాలండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందామండి. మనకి ఎంత కావాలో దానికి సరిపడా వేసుకోవాలి. పసుపు అయితే ఒక స్పూన్ వేసేసుకుందాము. ఎగ్సే కాదండి, బ్రెయిన్తో పాటు మునగా కూడా వేసి ఫ్రై చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు చిల్లీ పౌడర్ మనకి ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. మీకు పచ్చిమిర్చి కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో పెప్పర్ పౌడర్ వేసుకునేసి ఒకసారి కలిపేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయినా ఎగ్ brain podimas అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చేశారంటే ఉత్త నోటితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే చేసేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.